అరటికి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధిక సాగు చేస్తా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే పులివెందుల రాష్ట్రంలో నెంబర్ వన్. రోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అని అంటే నెల కిందట ఇరవై ఆరు వేలు పలికిన రేటు ఈ రోజు తొమ్మిది వేల రూపాయలు పడిపోయిన పరిస్థితి చూస్తా ఉన్నాం. ధర పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నది రైతులు ఎక్కడ పట్టించుకుంటా ఉంది అని అడుగుతా ఉంది. మిర్చి పంట అయినా అదే పరిస్థితి, ధాన్యం కొనుగోలైనా అదే పరిస్థితి, పెసర పరిస్థితి అదే, శనగల పరిస్థితి అంతే, మినుముల పరిస్థితి అంతే, కందుల పరిస్థితి అంతే. ఏ పంటకు ఈ రోజు కనీస గిట్టుబాటు ధర రాని పరిస్థితిలో ఈ రోజు రైతన్న వ్యవసాయం చేస్తా ఉన్నాడు. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం జరిగేందుకే, చేసేందుకే ఈ రోజు నా నా ఈ పర్యటన.